Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో కుస్కా రైస్ చూద్దామండి. దీన్నే ప్లెయిన్ బిర్యానీ అని కానీ అంటారు కదా. సో ఇది చేసుకోవడానికి చాలా సులువుగా తక్కువ టైంలో అయిపోతుందన్నమాట. ఉదయం లంచ్ బాక్స్లోకైనా అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే చాలా ఈజీ రెసిపీ. సో వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి చూసేద్దాం ఆ రెసిపీ. ముందుగా ఒక నాలుగు చెంచాల నూనె వేసుకుంటున్నానండి. అలాగే ఒక రెండు చెంచాల నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి అనేది ఆప్షనల్ అనమాట. సో అలాగే హోల్ గరం మసాలా అండి, షాజీరా, చెక్క, లవంగాలు, ఇలాచీలు, అలాగే రెండు బిర్యానీ ఆకులు వేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు నడుముకి చీల్చి వేసుకుంటున్నాను. అలాగే మూడు మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నానండి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. అలాగే ఒక్కొక్క పిరికెట్ చొప్పున కొత్తిమీర, పుదీనా వేసుకుంటున్నానండి. ఇవి బాగా వేయించుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుందన్నమాట రైస్కి. సో ఈ ఒక రెండు నిమిషాలు ఇలా మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి. సో చూసారా, రెండు నిమిషాల తర్వాత మనకి పుదీనా, కొత్తిమీర ఫ్రై బాగా ఫ్రై అయ్యాయి అనమాట ఆనియన్స్తో పాటు. సో ఇప్పుడు ఇందులోకి ఒక మూడు మూడు మీడియం సైజు టమాటోస్ ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్నానండి. వీటిని కానీ ఒకసారి కలుపుకుందాము. సో టమాటోస్ వేస్తానే ఫస్ట్ మనము వేయాల్సింది ఉప్పు అండి. ఇలా నేను రాక్ సాల్ట్ తీసుకుంటున్నాను, కల్లుప్పు. సో ఉప్పు వేయడం వల్ల మనకు టమాటాలు అనేది త్వరగా మగ్గుతాయి అన్నమాట. సో ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని టమాటోస్ మనకి మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకుందాము. సో చూసారా, కరెక్ట్గా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్నాం అనమాట. ఇక్కడ మనము లో టు మీడియం ఫ్లేమ్ పైన ఫ్రై ఫ్రై చేసుకోవాలండి. సో హై ఫ్లేమ్ పైన అస్సలు పెట్టుకోకూడదు. సో ఇలాగా మనం హై ఫ్లేమ్ పైన పెట్టుకుంటే గుజ్జు అనేది ఉండదు అనమాట టమాటోలలో. సో ఇప్పుడు ఒక అరకప్పు పెరుగు వేసుకుంటున్నాను. అలాగే ఒక టీ స్పూన్ కారపొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకున్నానండి. బిర్యానీ మసాలా అనేది ఆప్షనల్. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నిటిని ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుందామండి. అంటే ఆయిల్ మనకి సపరేట్ అయ్యేదా కుక్ చేసుకోవాలన్నమాట. సో చూసారా, బాగా కుక్ అయింది కదా. ఇక్కడ చూస్తే టమాటోస్ అనేవి బాగా గుజ్జు గుజ్జుగా ఉన్నాయి. సో ఇలాగే ఉండాలండి మనకి. సో ఇప్పుడు ఇందులోకి రెండు గ్లాసులు నీళ్ళు తీసుకుంటున్నానండి. మీరు వాడే బియ్యాన్ని బట్టి మనకి నీళ్ళు అనేది పడతాయి. బాస్మతి బియ్యం అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే పడుతుంది. నేను మామూలుగా ఇంట్లో ఉన్న సోనా మసూరి బియ్యంతోనే చేస్తున్నాను అనమాట. సో అందుకు ఒకటికి రెండు గ్లాసులు నీళ్లు వేసుకుంటున్నాను. సో చూసారా, ఇప్పుడు నీళ్ళు అనేది బాగా మరిగిపోయాయి. ఇక్కడ మనము ఉప్పు కారం ఒకసారి టెస్ట్ చేసుకుందామండి. సరిపోకుంటే పైన కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు నేను బియ్యం అనేది కడిగి పెట్టుకున్నాను. ఇక్కడ నానబెట్టలేదు బియ్యం నేను. సో డైరెక్ట్గా కడిగి వేసుకుంటున్నాను. సో బియ్యం ఒకసారి వేసుకుని ఇలా మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకుందామండి. ఇది మీడియం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి, హై ఫ్లేమ్ పైన అస్సలు వద్దు. సో ఇక్కడ చూసారా, నీళ్ళు ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇంకిపోయాయి. ఇంకా ఒకటి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తేమ అనేది ఉందండి మనకి బియ్యంలోకి. చూస్తే తెలుస్తుంది కదా, ఒక సిక్స్టీ పర్సెంట్ దాకా రైస్ అనేది కుక్ అయిందనమాట ఇక్కడ మనకి. సో ఇలా ఉన్నప్పుడు మనము కింద పెనం పెట్టుకుందామండి. పెనం పెట్టుకొని మనము దమ్ ఇయ్యాలన్నమాట. అప్పుడు అన్నం అనేది మనకు మాడదు. సో చూసారా, ఏదైనా ఒక పాత పెనం ఇలా పెట్టుకొని దానిపైన మనం రైస్ చరవ పెట్టుకోవాలన్నమాట. దానిపైన ఏదైనా బరువు బరువు నేను ఇక్కడ నీళ్లు పెట్టాను అనమాట చరవలో. సో బరువు పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచాలండి, లేదా ten ten to fifteen minutes ఉంచుకుంటే మనకు సరిపోతుంది. సో ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేయండి, తేమ అనేది ఉంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ పెట్టుకున్నా సరిపోతుంది. సో ఇక్కడ కరెక్ట్గా నాకు ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిందండి మనకు ఆ తేమ అనేది పోవడానికి. చూసారా, అన్నం పొడి పొడిలాడుతూ చాలా బాగుంది కదా. మీరు తీసుకునే బియ్యాన్ని బట్టి క్వాలిటీని బట్టి నీళ్ళు అనేది ఎక్కువ తక్కువ అవుతాయండి. సో మీ కరెక్ట్ మెజర్మెంట్ పెట్టుకొని చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ అయితే ప్లా బిర్యానీ తిన్న టేస్టే ఉంటుందన్నమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చుంటే please like, share and subscribe to my channel. మీరు కనుక నా ఛానల్ కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీ వరకు అందుతాయి. Thanks for watching. Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో ఎంతో ఈజీ అండ్ టేస్టీగా రెడీ అయ్యే వెజిటేబుల్ దమ్ బిర్యానీ చూద్దామండి. అది కూడా హోటల్ స్టైల్లో. ఏదైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు కానీ లేదా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ వెజ్లో ఏదైనా స్పెషల్ చేయాలనుకుంటే ఇలా వెజిటేబుల్ దమ్ బిర్యానీ ట్రై చేసి చూడండి. అందరు చాలా ఇష్టంగా తింటారు.
చాలా సింపుల్ మెథడ్.
చూపించబోతున్నాను. వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. మరి చూసేద్దాం. మరి ఒక రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నానండి.
ముందుగా రెసిపీ.
మీరు కావాలంటే సోనా మసూరి బియ్యంతో అయినా ట్రై చేయొచ్చు. ఇప్పుడు వీటిని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడగాలండి. బాస్మతి రై రైస్లో డస్ట్ కానీ స్టార్చ్ కానీ ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల ఒక రెండు మూడు సార్లు అయినా బాగా శుభ్రంగా కడగాలన్నమాట. కడిగిన తర్వాత నీళ్ళన్నీ వంపేసుకొని ఇలా బియ్యం మునిగేదాకా నీళ్లు పోసుకొని మనము ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి. అప్పుడే మనకు బాస్మతి రైస్ కుక్ అయినప్పుడు పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఒక ఏడు నుంచి ఎనిమిది మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలండి. వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా నలుపుకోవాలండి, అంటే లేయర్స్ అనేది విడిపోవడానికి. ఇప్పుడు ఒక బాణలీలోకి కొంచెం ఆయిల్ అనేది వేసుకుందామండి. కొంచెం ఎక్కువే వేసుకోండి. ఇక్కడ ఆనియన్స్ ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉన్నంత ఆయిల్ అయితే పడుతుందండి. ఇప్పుడు వీటిని ఒక గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలండి. మనం బ్రౌన్ ఆనియన్స్ అంటాం కదా, సో వాటి కోసమని మనం ఫ్రై చేసుకుంటున్నాము. ఈ కలర్ వచ్చినాక మనం ఎమ్మటి తీసేయాలండి, లేకుంటే మనకి అవి ఎక్కువగా మాడిపోతాయి అన్నమాట. మనం ఆనియన్స్ పక్కన తీసిన తర్వాత కలర్ ఇంకా చేంజ్ అవుతాయి. అందువల్ల మనం కొంచెం తొందరగానే తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు ఆయిల్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి ఒక రెండు గరిటెల ఆయిల్ పక్కన తీసేస్తున్నానండి. మనకి ఇంత ఆయిల్ అయితే పట్టదు బిర్యానీ చేయడానికి. సో ఇప్పుడు మిగిలిన ఆయిల్లో బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, రెండు ఇలాచి, ఒక స్టార్ అని, అలాగే ఒక టేబుల్ స్పూన్ షాజీరా వేసుకుంటున్నానండి.
రెండు.
ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. అంటే ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. అలా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మూడు మీడియం సైజు టమాటోస్ సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. సో ఇప్పుడు వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాము. సో ఎప్పుడైనా టమాటాలు వేస్తానే మనము ఉప్పు వేసుకోవడం వల్ల టమాటోస్ మనకి త్వరగా మగ్గుతాయి అన్నమాట. సో అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ కారపొడి వేసుకున్నానండి. కారం కారం అనేది మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట, ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనకు టమాటోస్ సాఫ్ట్గా అయ్యేదాకా కుక్ చేసుకోవాలండి. అంటే టమాటోస్ నుంచి ఆయిల్ సపరేట్ అవ్వాలన్నమాట. సో చూస్తున్నారు కదా ఈ వీడియోలో చూపించిన విధంగా అంతవరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పిరికెడు కొత్తిమీర, ఒక పిరికెడు పుదీనా వేసుకుంటున్నానండి. అలాగే మన కాడ ఏ వెజిటేబుల్స్ అవైలబుల్ ఉంటే అవే అనమాట. నా దగ్గర బీన్స్, క్యారెట్, అలాగే కాలీఫ్లవర్ ఉన్నాయండి. కాలీఫ్లవర్ వేడి నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసి పెట్టానన్నమాట. అలాగే ఒక కప్పు పచ్చి బఠానీ వేసుకున్నానండి. మీరు కావాలంటే ఫ్రోజన్ బఠానీ అని యూజ్ చేయొచ్చు అనమాట. వీటిని ఇప్పుడు చక్కగా కలుపుకుందాం. ఒకసారి కలుపుకొని ఒక హాఫ్ కప్పు దాకా పెరుగు వేసుకుంటున్నానండి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, అలాగే ఒక టీ స్పూన్ దాకా బిర్యానీ మసాలా వేసుకుంటున్నానండి. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి మనం ఫ్రై చేసి పెట్టుకున్న దాంట్లో ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేసేయాలన్నమాట. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకుందామండి. ఇక్కడ ఇవన్నీ మనం వేసేదాకా లో ఫ్లేమ్లో పెట్టుకునే మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మీడియం పెట్టినా హై పెట్టినా అడుగు అంటుతుంది. సో అదొక్కటి గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు పూర్తిగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం లో ఫ్లేమ్లో పెట్టుకొని. సో ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ వదిలేద్దామండి. ఇక్కడ నేను ఆలు తీసుకున్నాను అనమాట. ఆలు కానీ మనం దాంట్లో వేసుకోవచ్చు, బట్ ఇలా చేస్తే మనకి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అనమాట. సో ఇలా పొడుగ్గా ఆలు అనేది కట్ చేసుకున్నానండి. కట్ చేసుకుని దాంట్లో ఉప్పు, పసుపు, కారం వేసుకున్నాను. సో కారం వేసుకుని ఒకసారి కలుపుకుందాము. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. సో ఇలా చేస్తే మనకి ఆలు తినేటప్పుడు చాలా టేస్టీగా బాగుంటుంది అనమాట బిర్యానీలోకి. సో డైరెక్ట్గా వేస్తే అంత ఏదో సప్ప సప్పగా ఉంటుంది కదా, అందువల్ల ఇప్పుడు ఆయిల్లో వేసుకుని ఇలా ఫ్రై చేసుకుందామండి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే ఆలు లోపల వరకు కుక్ అయ్యి బాగా టేస్టీగా ఉంటుంది. సో మనం ఉప్పు, కారం, పసుపు వేసాం కాబట్టి అవి కానీ బాగా బట్టి బాగుంటాయి తినేటప్పుడు. ఇప్పుడు కొంచెం నేను పన్నీర్ తీసుకుంటున్నానండి. పన్నీర్ కానీ ఆప్షనల్ అనమాట. పన్నీర్ లేకపోయినా కానీ చాలా రుచిగా వస్తుంది బిర్యానీ. ఇప్పుడు ఈ మసాలా ఒకసారి కలుపుకుందామండి. మనం మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ మనం కుక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం లో ఫ్లేమ్లో పెట్టినా కానీ ఒక్కొక్కసారి అడుగంటుతుందండి. దానివల్ల కొంచెం కలుపుకుంటూ ఒక పది నిమిషాలు కుక్ చేసుకుందాము. సో దాని తర్వాత చూసారా మనకి వెజిటేబుల్స్ అన్ని బాగా కుక్ అయ్యాయి అనమాట. అంటే ఆయిల్ అనేది సపరేట్ అయింది, అంటే మనకి బిర్యానీ గ్రేవీ రెడీ అయినట్టండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆలు పన్నీరు, అవి ఒకసారి వేసుకొని కలుపుకుందాం అంతే, ఎక్కువ కుక్ చేయకూడదు. సో ఇలా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందామండి.
ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకుందామండి. అందులోకి బిర్యానీ ఆకు, చెక్క, లవంగా, కొంచెం జీలకర్ర వేసుకుంటున్నానండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని నీళ్ళు అనేది బాగా బాయిల్ చేసుకుందామండి. సో చూస్తున్నారు కదా, ఇలా బాయిల్ అయినాక మనము నానబెట్టి పెట్టుకున్నాం కదా బాస్మతి రైస్, అవి వేసుకుందాము. సో మనం నాన నానబెట్టుకోవడం వల్ల తొందరగా కుక్ అవుతాయండి. సో బియ్యం వేసుకున్న తర్వాత మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అంటే బియ్యం ఇక్కడ మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలన్నమాట. పూర్తిగా కుక్ అయితే మరీ మెత్తగా అవుతుంది బిర్యానీ. సో చూస్తున్నారు కదా, ఈ మాత్రం కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దింపేసుకుందామండి. ఇప్పుడు మనము మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, సో అది లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడకబెట్టుకున్న అన్నాన్ని ఇలా దమ్ వేసుకుందామండి. సో కావాలంటే లేయర్స్గా అయినా వేసుకోవచ్చు అనమాట. నేను ఒకసారే వేసుకుంటున్నాను. సో ఇలా అన్నం అనేది పూర్తిగా వేసుకున్న తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బ్రౌన్ ఆనియన్స్, అవి వేసుకుందాము. సో ఇలా మిగిలినవన్నీ వేసుకోవాలన్నమాట. అలాగే దీనిపైన కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల గీ వేసుకుంటున్నానండి, నెయ్యి. సో ఇలా వేసుకొని కొంచెం బిర్యానీ మసాలా పైన స్ప్రింకిల్ చేసుకుంటున్నాను అనమాట. దీనివల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది బిర్యానీకి. సో ఇలా స్ప్రింకిల్ చేసుకుని మూత పెట్టుకొని పైన ఏదైనా బరువు పెట్టుకోవాలండి. నేను ఇలా నీళ్ళ చెరవ పెట్టుకుంటున్నాను. సో పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దమ్ ఇయ్యాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. కావాలంటే కింద ఏదైనా ప్యాన్ పెట్టినా సరిపోతుంది. అంతే అండి, మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, బియ్యం కానీ ఎంత పొడి పొడిలాడుతూ వస్తాయి. మనకి బియ్యం అనేది ఎక్కువ ఉడికించుకుంటే ఇలా పొడి పొడిగా రాకుండా ముద్ద ముద్దగా వస్తుంది. సో మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్లో తెలియజేయండి. సో చూస్తున్నారు కదా ఎంత టేస్టీగా వచ్చిందంటే తిన్నవాళ్ళు శభాష్ అనక మానరు. మీరు తప్పకుండా ఒక్కసారైనా ఈ రెసిపీ ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చింటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ కనుక కొత్తగా విజిట్ చేసింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.